రోజులు.
నీకోసమే కదరా.
విందు, ఎక్కడికి వెళ్తున్నావు? పూజ అన్నావు. విందు.
ఎక్కడికి? లోపలికి రా, నీతో పని ఉంది.
అమ్మా.
పద.
దానికి ఎంత పొగర్రా, మాట్లాడుతున్నా పట్టించుకోకుండా పోతుందా? నాకెందుకో తన అలవాట్లు పద్ధతులు నచ్చడం లేదు. ఏంటో మన తలరాత.
ఏంటమ్మా రాత గీత? కూర్చో కూర్చో అమ్మా. నీకు విషయం చెప్పనమ్మా, వృందాలంటే అమ్మాయి మన ఇంటికి కోడలుగా రావడం మనం ఏదో జన్మలో చేసుకున్న అదృష్టం. మనం తలకిందులుగా తపస్సు చేసినా అలాంటి అమ్మాయి మనకి దొరకదమ్మా.
నిజమే, ఇప్పుడు మన అందరి పరిస్థితి తలకిందులుగానే ఉంది.
Good morning. జల్లెల్లోంచి నన్ను చూసావు, నీ రథం డన్. ఈ వేడి వేడి కాఫీ తాగి నీ ఫాస్టింగ్ బ్రేక్ చేయి. తీసుకో. ఏంటి అలా చూస్తున్నావు? ఈ కాఫీలో ఉన్న పాలు ఎంత ప్యూరో నాకు తెలియదు, కానీ ఈ కాఫీ కలిపిన నా ప్రేమ మాత్రం 100% ప్యూర్.
పాలవాడు ఇదే చెప్తాడు.
సారీ, నైట్ లేట్ అయింది, ఏమనుకోద్దు. అమ్మేమో దేవుణ్ణి వదిలి రాదు, నేనేమో వాళ్ళని వదిలి రాలేను కదా.
సో నన్ను వదిలేసావు.
అంత మాట అనొద్దు, ఇంకోసారి లేట్ చేయను ప్లీజ్. తాగు, నా బంగారం కదా, తాగు ప్లీజ్. Good girl. అదిరిపోయింది కదా కాఫీ.
కిన్ను, మీ అమ్మకి మెంటల్ డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉన్నాయా? అంటే ఆమె అప్పుడప్పుడు బాగానే ఉంటారు, but all of a sudden చాలా వియర్డ్గా బిహేవ్ చేస్తారు. I think she needs to see a psychiatrist.
Vindu, మా అమ్మకి మెంటల్ అంటున్నావా?
అమ్మ పిచ్చిదైనా పిల్లలకి మంచిగానే కనిపిస్తుంది. I know, but we should seriously look into this.
నేను నీకు దొరకడం నీ అదృష్టమో కాదో తెలియదు, కానీ మా అమ్మ లాంటి అత్తమ్మ నీకు దొరకడం నువ్వు ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం. నిజంగా నీ అదృష్టమే. ఎక్కడికి?
అదృష్టాన్ని ఎంజాయ్ చేయడానికి.
ఏ ఫోన్ అయినా జీనా హరాం కర్ రही.
ఏమిటో?
ఓ హిందీ పోర్ కదా. ఈ ఫోన్లు ఏవైతే ఉన్నాయో
నాకు అర్థమైంది.
ఏంటో. కృష్ణ దొరికావు. డిలీట్.
ఏంటి సైలెంట్గా చెక్కేస్తున్నావు? మీ ఇంటికి తీసుకెళ్తున్నావు వాళ్ళని?
మీకు అంత నాలెడ్జ్ లేదండి. నేను
అమ్మా, ఏ మా ఇంటికి రారా? 2 రోజుల్లో అక్కడా పూజ ఉందిగా, నాకేం సాయం చేయరా ఏంటి?
వెడదాంరా వరాహచారి.
పదండి పదండి. నాకు కూడా కొడుకు దగ్గర కంటే అల్లుడి దగ్గరే కంఫర్టు.
మీరందరూ వెళ్ళండి, నేను తర్వాత వస్తాను.
ఏరా మొహం అలా పెట్టావు? అమ్మ ఇక్కడ ఉండటం నీకు ఇష్టం లేదా?
ఏం మాట్లాడుతున్నారు నాన్నగారు? లోపల నుంచి తనుకొస్తున్న ప్రేమ కనపడట్లేదా?
లేదే.
ఎక్స్ప్రెషన్ ఎలా ఉన్నా లోపల ఫీలింగ్ అదే నాన్నగారు.
ఓ
అమ్మా, అక్కతో పాటు వెళ్తే తన హ్యాపీ ఫీల్ అవుద్దే కదా?
ఆ అమ్మాయి నీరసంగా ఉంది కదా, నేను వాళ్ళతోనే వస్తాను.
You want one?
తీసుకో తీసుకో.
నాకు కాఫీ పడతావా?
ఈ
కాఫీ నీకొచ్చినట్టు కాదు, నాకు నచ్చేటట్టు.
బొమ్మ బాగుందా?
అన్నీ సవ్యంగా ఉంటే నేను కూడా మా అమ్మతో ఆడుకుంటూ ఉండేదాన్ని. ఏం చేస్తాం, నా కర్మ అలా తగలడింది. ఇప్పుడు ఎవరిని అనుకుని ఏ లాభం?
మీకు నచ్చినట్టు మీరే కలుపుకోండి.
Okay, will see you later.
ఏంది బ్రో దుకాణం తొందర బంద్ చేస్తున్నావు ఇవాళ, ఏం సంగతి?
అక్కింట్లో ఫంక్షన్, అమ్మని తీసుకెళ్ళాలి.
అత్తా కోడల్ని ఒకటే ఇంట్లో పెట్టి బాగానే ధైర్యంగా తిరుగుతున్నావు బ్రో బయట.
దీనికి ధైర్యం ఎందుకు బ్రో?
అత్తా కోడల్ని ఒకటే ఇంట్లో పెట్టినావు అనుకో, చిన్న ముచ్చట కూడా పెద్ద తుఫాన్లు అవుతాయి.
ఎంత పెద్ద తుఫాన్ అయినా సరే తీరం దాటితే చల్లబడద్దు బ్రో. మనం తీరంలో ఉండాలంతే.
తుఫాన్ వస్తే ఫస్ట్ కొట్టుకుపోయి తీరమే బ్రో. ఎస్,
నేను బయలుదేరుతాను.
బాయ్.
అమ్మ రెడీయా? 2 నిమిషాలు అలా ఇలా వచ్చేస్తాను.
నువ్వు సరే, మీ ఆవిడగారు వస్తుందా? మేడం పొద్దునుంచి బయటికే రాలా.
తను రెడీ అయిపోయి ఉంటుందమ్మా, నేను తీసుకొస్తా కదా. హే ఏంటి నువ్వు మర్చిపోయావా? అక్కింట్లో ఫంక్షన్, అసలే లేట్ అయింది, అమ్మ వెయిట్ చేస్తుంది, పద.
నాకు ఫంక్షన్కి వచ్చే మూడ్ లేదు. You guys carry on.
Hey what are talking? నా సొంత ఇంట్లో నా సొంత మేనల్లుడి ఫంక్షన్ జరుగుతుంటే నా సొంత పిల్లని తీసుకెళ్ళిపోతే నా సొంత వాళ్ళు ఏమనుకుంటారు? విందు
కిను ప్లీజ్.
విందు, నువ్వేం చెప్పినా వింటా, కానీ ఇప్పుడు కాదు, ఫంక్షన్ నుంచి వచ్చాక.
అయ్యో ఏంటిది?
దా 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 ఫటఫట రెడీ అయిపోవాలి.
కిను ప్లీజ్.
ఏ నన్ను స్నానం చేయించమంటావా? హే ఏంట్రా నువ్వు ఎంత పంజాబీ అయితే నా బంగారం కదా. అక్కడ జరిగేది స్వచ్ఛమైన ఆంధ్ర బ్రాహ్మణ ఫంక్షన్. మొన్న కట్టుకున్నావే అలాంటి శారీ కట్టుకో, చాలా బాగుంటావు. Please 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 please. అమ్మా తను తెలియకుండా నల్ల చీర కట్టేసుకుంది. శుభకార్యానికి వెళ్తూ నలిపిందుకని మార్చేమన్నాను. ఈ లోపల మన కారు దగ్గరికి వెళ్దాం.
అమ్మా కీస్ మర్చిపోయాను, వెళ్ళి తీసుకొచ్చేస్తాను.
ఒరే ఒరే కృష్ణ, మీకు లేట్ అవుతుందంటే ఏ ఆటోను మాట్లాడు.
ఏం మాడుతున్నావు అమ్మా, సొంత కారు విత్తేసి వదిలేసి డొక్క ఆటోలో వెళ్తావా? 2 minutes వచ్చేస్తాను. విందు రెడీయా? విందు దుంప తెంచేసావే, నీకు నల్ల సరి తప్ప ఇంకేం దొరకలేదే. అమ్మ చూసిందంటే గంట క్లాస్ పీకుద్దే. నా బంగారం కదా, పైకి వెళ్ళి వేరే కలర్ శారీ ఏమైనా కట్టుకో, blue, red, green, any colour.
అమ్మా అమ్మా అమ్మా, I can't take this.
Vindu నా మాట విందు, Vindu please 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 please.
Can you please? నేను రావట్లేదు చెప్పేగా, నాకు మూడ్ బాలేదు. అయినా అర్జెంట్ వర్క్ కూడా ఉంది, మెయిల్ సెండ్ చేయాలి. You please leave me alone.
Vindu అంత మాట అన్నకే, కింద అమ్మ వెయిట్ చేస్తుంది, అక్కడేమో అక్క వెయిట్ చేస్తుంది. నువ్వు శారీ మార్చక్కల్లా, ఇలాగే వచ్చేసేయ్, నేను చూసుకుంటా. లేరా నీకు ఇక్కడ ఏ ప్రాబ్లం రాదు, నా మాట నేను.
దాని కాలు మీద సాష్టంగా పడరా సిగ్గు లేకుండా.
ఊరు నేను
ఏ మందు పెట్టిందిరా ఇలా దిగజారిపోతున్నావు? మన ఇంట్లో శుభకార్యానికి వెళ్ళడానికి ఇంతలా బ్రతిమాలాలా? ఇలాంటి పుణ్యకార్యాలకి ఇదెందుకు వస్తుంది? పొట్టి బట్టలు వేసుకుని ఊరి మీద పడి తిరగమంటే తిరుగుద్ది. గుణం లేదు పాడు లేదు. అయినా దీని అని ఏం ప్రయోజనం? తల్లి మందు కొడితే పిల్ల పాలు తాగుతుందా?
అమ్మా
ఆపండి అత్తమ్మా, అసలు ఏంటి మీ ప్రాబ్లం? గంటలు గంటలు దేవుడి దగ్గర పాటలు పాడడం కాదు, మనుషులతో ఎలా మాట్లాడాలో నేర్చుకోండి.
విందు,
మన దగ్గర లేని వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడటం సంస్కారం కాదన్న చిన్న విషయం తెలీదా మీకు?
విందు నువ్వు కాస్త ఆగు.
తెలీదమ్మా, నువ్వు నేర్పుతావని అగ్రహారం నుండి బండి కట్టించుకుని వచ్చాను. దేని దగ్గర నేర్చుకోవాలట మేం సంస్కారం. నీలాంటి వాళ్ళు ఎక్కువైపోబట్టే ప్రపంచమంతా ఈ కరోనాలు కల్లోలాలు.
ఏం మాట్లాడుతుంది మీ అమ్మ? చెప్పేగా ఆమె మెంటల్ కండిషన్ బాలేదు.
ఏమో
ఏమిటి నాకు పిచ్చా?
చిచి అలా అనలేదే.
మగాళ్ళతో కలిసి మందు కొడుతుందే మీ అమ్మకి పిచ్చి.
అమ్మా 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 అమ్మా
పూజ ఇళ్ళని కూడా చూడకుండా ఆడాల ముందు సిగరెట్ తాగుతున్నాడే మీ నాన్నకి పిచ్చి.
అమ్మా ఆగవే
ఇంకొక్క మాట వాళ్ళ గురించి మాట్లాడవంటే మర్యాదగా ఉండదు.
విందు, నువ్వు ఆగు.
అబ్బో పెద్ద సంస్కారుల కుటుంబం.
అమ్మ నువ్వే నాగు.
మాట అంటే పౌరుషం పొడుచుకొస్తుందే.
కృష్ణ, ఏదైనా ఒక పాయింట్ వరకే. ఏజ్ వస్తే సరిపోదు, కాస్తైనా సెన్స్ ఉండాలి. ఇలాంటి అన్సివిలైజ్ బ్రూట్స్తో మాట్లాడటం కూడా టైం వేస్ట్.
విందు,
ఇంకొక క్షణం మీ అమ్మ ఇక్కడ ఉండటానికి వీల్లేదు.
విందు విందు నేను చెప్పేది విను. అమ్మని బయటికి వెళ్ళిపోమంటావా? అమ్మ చెప్పిన దాంట్లో తప్పే ఉంది. మీ అమ్మ నాన్న చేసిందే కదా చెప్పింది. నువ్వు అమ్మని బయటికి వెళ్ళమనడం చాలా పెద్ద తప్పు.
Krishna, why don't you understand? ఎంత సెన్స్లెస్ గా మాట్లాడుతుందో చూస్తున్నావా?
గాలి లేని గదిలో రోజంతా ఉండొచ్చు, విలువ లేని ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేను.
అమ్మకెళ్ళి సారీ చెప్పు.
కృష్ణ, డోర్ నీకు ఓపెన్ చేసే ఉంది.
నువ్వెంత పెద్ద తప్పు చేసావో నీకు అర్థం కావట్లేదు విందు.
కృష్ణ,
నువ్వు ముందెళ్ళి అమ్మకి సారీ చెప్పు.
కార్ కీజ్ అక్కడ పెట్టేసి వెళ్ళు.
దింపుతావా, ఆటో చూసుకోమంటావా?
దింపుతానమ్మా.
కారు తీయమంటే ఫోన్ చూస్తున్నావు.
క్యాబ్ బుక్ చేస్తున్నానమ్మా.
ఆటో.
అంత చిన్న విషయానికి ఎవరైనా గొడవ పడతారా అనుకున్నాను. ఇంట్లోంచి బయటికి పంపించేసింది ఏంట నన్ను?
ఒరే, ఒక వరలో రెండు కత్తులు, ఒకే ఇంట్లో అత్త కోడళ్ళు ఉండరని చిలక చెప్పినట్టు చెప్పావా? ఏమన్నావురా?
నా పెళ్ళాన్ని నీ పెళ్ళాల్లా కాదురా అని అన్నావు, ఇప్పుడు ఏమైంది?
ఎఫ్టీలో వెంకీ మామ చెప్పింది 100% కరెక్ట్. ఈ ఆడోళ్ళు ఏ టాపిక్లో స్టార్ట్ అయ్యి ఏ టాపిక్లో ఎండ్ అవుతారో ఎవరికి తెలియదు.
అరే స్టార్టింగ్లో పెళ్ళైనప్పుడు అది నా పెళ్ళానికి ఉన్న మెంటల్ డిసార్డర్ అనుకున్నారా? తర్వాత తెలిసింది యావత్ స్త్రీ జాతికి ఉన్న కామన్ ఫీచర్ ఇది.
ప్రపంచంలో బాధలన్నీ వాళ్ళే భరిస్తున్నారంటారే, మరి వాళ్ళని భరిస్తున్న మనల్ని ఏమన్నారా?
ఒరే, అసలు ప్రతి మగోడు పేరు గిన్నిస్ బుక్ రికార్డ్స్ లో ఎక్కించాలరా.
ఎక్కిద్దాం ఎక్కిద్దాం, ముందు మంది ఎక్కిద్దాం రండి.
చేర్స్.
ఇదేంటి మామ, ఇది తాగడం కూడా ఇంత బాధగా ఉంది.
మైనస్ మైనస్ కలిస్తేనే ప్లస్, బాధ బాధ కలిసినప్పుడే హ్యాపీనెస్.
అలా అంటావా?
ఇంకా ఆలస్యం మిత్రమా, పద ఎల్లి మీ ఆవిడ చెడమడ దులిపే. Your the winner.
అరే తాళం ఏ బొక్కలో పెట్టాలో అర్థమైతలేదురా.
అక్కడే సెంటర్లో ఉండదు చూడరా.
తాళం పెట్టే బొక్క ఏమైంది? అరే ఏమైందిరా మసాజ్ చేస్తున్నావు?
నువ్వు ఎక్కువ తాగావు, నాకు ఇచ్చే.
నువ్వేమైనా తక్కువ తాగినవారా?
రే ఏమ్రా, నా స్టామినా గురించి తెలియదారా?
బాబే
బాయ్ ఎందుకు బాయ్ కొట్టుకుంటారు? నాకేముంది, నేను తోలుతా, నాకు ఎక్కలేదు బ్రో, చెప్తున్నా కదా.
నీకంటే గొప్పడురా, ఏమనుకుంటున్నావు?
గ్రేట్.
తాళం ఇచ్చేయండి.
ఇగోరా
ఆగా ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ ఎల్లో గేదె ఉంది కదా, అది ఆ గేటు వరకు
అది రెడ్ పే.
ఓ
అక్కడికి వెళ్ళి ఒక అడుగు అటు ఒక అడుగు ఇటు వేయకుండా స్ట్రైట్ ఇదే లైన్ మీద నడుచుకుంటూ వచ్చి నన్ను పట్టుకోవాలి. వెళ్తాడు కానీ రాడు.
అదే నేనే తోలుతా. అక్కడ వచ్చేటప్పుడు టైం అవుతుందా?
ఎలుపు లైన్ రెడీ.
ఎవరో రెడ్డి నిన్నే పిలుస్తున్నాడు.
ఇది ఛత్రపతి అడుగు, ఇది కేజీఎఫ్, ఇది మధుర.
ఇక్కడ ఇక్కడ హలో, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
అంతే. ఎలా వచ్చా?
అది
నిజం చెప్పు, నువ్వు మళ్ళీ మమ్మల్ని మోసం చేసావు కదా, మంత్ ఆగలేదు కదా.
చెప్పు చెప్పురా రే.
నిజంగా నాకు ఎక్కలేదు బ్రో.
ఒరే వీడికి ఇసుకి ఎక్కలేదురా.
మనం తాగింది బ్రాండీ కదరా బబ్లు.
అయ్యి బాబు, మా డాడీ తిట్టేస్తారా.
ఏందో
అసలు ఆ బండి మీద
ఏ
వస్తున్నా, నన్ను బయటికి పంప.
వెళ్తున్నట్టే లేదు భయ్యా.
పాట ఖరాబ్ అవుతుంది. అరే హెల్మెట్ ఎవరు కప్పిర్రా నాకు?
భయ్యా దేనో గుద్దినట్టున్నా.
ఈ దారిలో బోళ్ళు పందులు ఉంటాయి భయ్యా, దేన్నో గుద్దేసి ఉంటావు నువ్వు. పద.
ఏం గుద్దలేదు, ఏమని గుద్దలేదు.
అవును భయ్యా, అసలు మనం ఎందుకు వచ్చినట్టు బయటికి?
అవును భయ్యా, ఎందుకు వచ్చావంటావు?
అరే పోనీరా.
మందు అయిపోయిందని కొనుక్కోవడానికి బయటకు వచ్చాం.
కరెక్ట్, ఇండియన్ బాయ్. పద.
ఇంకా మీ టైప్ బాస్.
ఏ రేంజ్ వాళ్ళు ఆ రేంజ్లోనే ఉండాలి. నైతో యాక్సిడెంట్.
విందు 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 ప్లీజ్ రా, నేను చేసిన తప్పే. మీ అమ్మా నాన్నని అనడం, కానీ ఒక్కసారి ఆలోచించు. నువ్వు మా అమ్మని ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవల్లా, మరి నువ్వు చేసింది కూడా తప్పే కదా. సో చెల్లుకు చెల్లు, మన ఇద్దరం కాంప్రమైజ్, మన ఇంటికి వెళ్ళిపోదాం పదా.
Mister Krishnachari, I'm not your subordinate, call me madam. అయినా నువ్వు ఎక్కడికి సర్దేసుకున్నావు? మీ పెండింగ్ ప్రోగ్రామ్స్ అన్నీ కంప్లీట్ చేసి వెళ్ళండి. I want them on my table tomorrow.
Brinda, ఇంటికి వెళ్తున్నావా? చలో, I drop you home.
చలో.
ఏ బామ్మర్ది, నాతోనే గేమ్స్?
పిల్లని వాటేసుకుని పడుకోవాల్సిన టైంలో ఈ ఫైల్ మీద వేసుకుని నడుస్తున్నా. ఇలాంటి రోజు వస్తుందని కల్లో కూడా అనుకోలేదురా. ఛీ, ఈ జీవితం.
తొక్కడానికి సైకిల్ లేదు కానీ ఎక్కడానికి ఆడి కారు అడిగాడంటే ఎవడో.
నువ్వు ఆమెకి మొగుడవడం వల్ల ఆమె మా ఇద్దరికి మొగుడై కూస్తుంది.